ఓకేనా? డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కానీ విశ్వవిద్యాలయం కానీ నిన్న ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ నోటిఫికేషన్ డిగ్రీ పీజీ విద్యార్థులు కేవలం తెలంగాణ ప్రాంతంలో ఉన్న వారికి మాత్రమే పరిమితమట. ఇదేమి న్యాయమో అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థుల పరిస్థితి ఏంటి? యూనివర్సిటీ ఎందుకు ఆ నిర్ణయం తీసుకుందో అర్థం కావట్లేదు. విభజన కారణంగా ఏమైనా 10 ఏళ్ళు పూర్తి అయిందని ఆ ప్రకటన చేశారా, లేదా త్వరలో ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థుల కోసం ఏమైనా ప్రకటన చేయబోతుందా? సరైన కారణాలు ఏం చెప్పకుండా నిన్న రాత్రి ప్రకటన చేయడం, విడుదల కావడం, పత్రికల్లో రావడం చాలా ఆలోచన పడుతున్నారు. ఈరోజు విద్యార్థులు చాలామంది దరఖాస్తు చేసుకుంటే అప్లోడ్ కావడం లేదు నోటిఫికేషన్లో దరఖాస్తు చేసుకోవడానికి. కాబట్టి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ విశ్వవిద్యాలయం వాళ్ళు సరైన కారణాలు ఏంటో ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థులకు న్యాయం చేసేలా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా దీనిపై అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ విశ్వవిద్యాలయం వాళ్ళు విడుదల చేసిన ప్రకటన నోటిఫికేషను ఇది ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యాశాఖ మంత్రి ప్రత్యేక చొరవ తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటారని నేను ఆశిస్తున్నా.